నమస్తే, welcome to 19 TV news. నేను మీ శేఖర్.
విశ్వకర్మానుదేవ స్వాహా.
విశ్వకర్మణే పరబ్రహ్మణవిదానవ.
స్వయం యజుష్వ సర్వం దుషాణః స్వాహా.
విశ్వకర్మణే పరబ్రహ్మణవిదానవ.
వాచస్పతిం విశ్వకర్మ.
రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షుపీడోపశాంతయే స్వాహా. రాయ స్వాహా. రాహు.
ఇదేనా? అందరినీ కవర్ చేయాలి.
అందరు వస్తుంది.
సంబంధించినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళ కులదైవాన్ని స్మరించుకుంటూ యాగం చేయడమే కాకుండా లోక కళ్యాణం కోసం మరి అందరూ కూడా బాగుండాలి, మంచి పంటలు పండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంగా ఉండాలి, అందరూ బాగా చదువుకోవాలి అని ఒక లక్ష్యంతో ఆ యాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ విరాట్ విశ్వకర్మ గారి జయంతి సందర్భంగా ఈ యొక్క యాగం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. దానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా, ముఖ్యంగా మన రమేష్ అన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. మరి వారి ద్వారా నన్ను ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యాగ ఫలితం తప్పకుండా ప్రజలకు, తెలంగాణ ప్రభుత్వానికి కూడా దక్కాలని కోరుకుంటూ.